రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి ఈ మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మిధున రాశి వారికి అవకాశం ఉంది. తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యములో అనగా కుంభరాశిలో, దశమంలో అనగా మీనరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు కానీ నూతన అవకాశాలు కానీ వస్తాయి. తండ్రి గారి నుంచి పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా మిధున రాశి వారికి రవి అనుకూలత వల్ల ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి పథంలో ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సంతోషం కోసం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆ రకంగా కుటుంబ సభ్యులను సంతోషించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక విషయాలు కానీ బ్యాంకు విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. అష్టమ శని దోషం నుంచి మీరు బయటపడతారు. మీ కష్టానికి తగిన ఫలితం అందుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారు కానీ, మీ కుటుంబంలో కానీ, లేక బయట కానీ ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులంతా కూడా సహకారం పుష్కలంగా అందిస్తారు. కార్మికులు కానీ, శ్రామికులు కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులు కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మిధున రాశి వారు ఈ భాగ్య శని వల్ల మీరు ఒక మంచి కార్యక్రమాలు నిర్వర్తించి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక దశమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. మార్చి నెలలో కూడా ఆయన అలాగే దశమ భావంలోనే సంచరిస్తాడు. విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలంతా కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిధున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వివాదాలు మీకు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా కోర్టు సంబంధించిన విషయాలు కానీ, లేక వాహన సమస్యలు కానీ, భూ సంబంధించిన వివాదాలంతా కూడా మీకు కాస్త ఇబ్బందిగా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అధికంగా ఖర్చులు, అలసట, ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో వృషభ రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. సో సమాజంలో కొంతమంది వ్యక్తులు మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూరం చేసుకున్న వారు అవుతారు. జీవిత భాగస్వామితో కానీ, ఇతర భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. ఆ పనికి తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. ఖర్చులు మితిమారి మితిమీరిపోవడం, ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కోవడం, రుణ రుణాలు చేసేటువంటి వాతావరణం కూడా ఈ వ్యయంలో గురువు వల్ల మిధున రాశి వారికి ఏర్పడుతుంది.
పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది ఆత్మీయులు మిమ్మల్ని కష్టపెట్టి బాధ పెట్టేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సంతానం విషయంలో మీరు ఎందుకో అనుకున్నంతగా ఆనందాన్ని పొందలేకపోతారు. ఆత్మీయుల యొక్క ఇబ్బంది మీకు నిరాశను కలిగించి అశాంతిని కలిగిస్తుంది. అలాగే స్త్రీజన సహకారం పూర్తిగా మీకు వ్యతిరేకంగా మారుతుంది. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు కొన్ని కష్టాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చతుర్థంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతాయి. కుటుంబానికి ఎంత చేసినా కానీ మీరు ఆ రావాల్సినంతగా, వారికి కావాల్సినంతగా మీరు ఆనందాన్ని పొందలేకపోతారు, అందించలేకపోతారు. ఆ రకమైనటువంటి నిరాశ, అశాంతి మీకు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారికి చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారికి పూజలు నిర్వర్తించండి, మహాలక్ష్మి అష్టకం కానీ కనకధార స్తోత్రాన్ని కానీ చదువుకోండి. వ్యయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తిని కానీ హయగ్రీవ స్వామిని కానీ దర్శించండి. జన్మరాశిలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి మంగళవారం రోజు ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు కన్నా పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారి కోసం వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి నెల పద్నాలుగు వరకు షష్టమ భావంలో కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో విజయాలు సాధించే వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యవంతులు కావడానికి కూడా ఈ సూర్య భగవానుడు సహకరిస్తున్నాడు కన్యారాశి వారికి అని చెప్పవచ్చు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మిధున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ కుజుడు అర్ధశుభుడుగా యాభై శాతం కుజబలాన్ని, కుజ యోగాన్ని అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూముల వల్ల, వాహనాల వల్ల లాభాలు అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలోని సంచారాన్ని కొనసాగించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని సాధించుకోగలుగుతారు. లేకపోతే వ్యాపారాలను విస్తరించి లాభాలు అందుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి బలాన్ని మీరు పొందగలుగుతారు.
చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు భాగ్యభావంలో వృషభ రాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. విద్యార్థులకు సుఫలితాలు ఉంటాయి. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులు కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల ఈ కన్యారాశి వారికి వ్యవసాయ రంగంలో అధిక లాభాలు ఉంటాయి. ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శని అనుకూలతల వల్ల అధిక లాభాలను, అధికమైనటువంటి అభివృద్ధిని, ఆదాయాన్ని, సమాజంలో గుర్తింపుని, అవకాశాలను అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ప్రతికూలంగా సంచరించేటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే ఈ కన్యారాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో సంచారం కొనసాగించడం వల్ల మీనరాశిలో కొంతమంది స్త్రీలతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించి మాట్లాడండి. లేకపోతే మీ మాటల వల్ల వారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా స్త్రీలతో అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు ఒక రకమైనటువంటి ఇబ్బందులకు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల చాలా విషయాలు మీరు నిరాశపడతాయి, నిరాశ వెంటబడుతుంది. కొన్ని కార్యక్రమాలను ఎంత నిర్వర్తించినా కూడా విజయాన్ని పొందలేకపోతారు. ఇక సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల అవినీతి పరులతో కలిసి మీరు అవినీతి కార్యక్రమాల్లో ఇరుక్కునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దురాశ పరులతో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. రిపీట్, రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ శుక్రుడు, కేతువు, రాహువు వీరికి ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని, ఇబ్బందుల్ని, నిరాశల్ని ఇచ్చేటువంటి వాతావరణం ఉంది కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను కన్యారాశి వారు తప్పనిసరిగా సప్తమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించండి, దుర్గాదేవిని దర్శించుకోండి. జన్మరాశిలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి, గణేశ అష్టకం చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వరుని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉండేటువంటి రాహుకేతు పూజ నిర్వర్తించి మీరు ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని దర్శించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి, కనకధార స్తోత్రం చదవండి. ఒక కేజీ అలసందులు కానీ అనగా బొబ్బర్లను మీ కుటుంబంలో పనిచేసే పేద స్త్రీలకు మీరు దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.